నేను ఆ మెసేజ్ ఏంటో వినిపిస్తాను చూడండి మీ అందరికీ. సచ్చిన కోళ్ళు తిని తిన్న మహిమ తట్టుకోలేక ఇలా చేస్తుంది. కోడి ఎవరైనా చచ్చిన తర్వాతే తింటారు కానీ బతుకుంటుండగా ఎవరు తినరు. కోడి ఎన్ని రకాలుగా అయినా తినవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, నెగసులు తినొచ్చు, తర్వాత దమ్ బిర్యానీలో తినొచ్చు. ఎవరైనా అలాగే తింటారు. తెలియకపోతే తెలుసుకోండి, అంతేగాని దకోసులు సచ్చిన కోళ్ళు తినేసని కామెంట్లు పెట్టొద్దు, సరేనా? నేను అలాగే చేస్తా, నాకు ఏజ్ ఉంది, నేను చిన్నదాన్ని, నాకు నచ్చినట్టు నేను చేస్తా. ఏం చేసుకుంటారో చేసుకోండి. బాయ్, ఉంటా. నా పేరు మాయా, మర్చిపోయారేమో, గుర్తు చేసుకోండి ఒకసారి. ముందుకెళ్ళండి, ముందుకి ముందుకి. బాయ్. నాకెవరో మెసేజ్ పెట్టారు, కువైట్ దకోస్ తిని తిని ఇది ఇలా చేస్తుందని. నేను వచ్చి వారమే అవుతుంది. నేను చిన్న వయసే, పర్లేదు, నేను చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మీరు ఏడుస్తున్నారా?